మనం జర్మనీలో ఉన్నాం కాబట్టి శ్రావణ శుక్రవారం అయితే మనమంతా ఇక్కడ మా ఫ్యామిలీ అంతా ఇక్కడ జర్మనీలో శ్రావణ శుక్రవారం అయితే ఇక్కడ చేసినాం అనమాట. ఇక్కడ అవన్నీ కొనటానికి మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొబ్బరికాయ తర్వాత అగరబత్తీలు ఇవన్నీ మనకి ఎక్కడ పడితే అక్కడ దొరకవు అనమాట. మనకి ఇండియన్ స్టోరేజ్లో కానీ లేకపోతే ఇక దోలాడి దోలాడి ఎక్కడో ఒకడ మనకి కనిపిస్తాయి. ఎక్కడ పడితే అక్కడైతే ఇక్కడ మనకు సంబంధించినవి దొరకవు. ఆ ఫోటోలు అయితే ఎప్పుడో మా వాళ్ళు వచ్చినప్పుడు తెచ్చిన, ఇండియా నుంచి తెచ్చినాయి. ఇక్కడ ఫోటోలు అయితే దొరకవు. ఓన్లీ అవి అగరబత్తీలు, తర్వాత మనకి కొబ్బరికాయ ఉంటుంది కదా, ఇక వాటిని అయితే మనం దోలాడాలి మొత్తం మా సూపర్ మార్కెట్లో లేకపోతే ఇండియన్ షాపింగ్లో దోలాడి దోలాడి దోలాడితే మనకి కొబ్బరికాయ దొరికింది అన్నమాట. మనం వారం రోజుల నుంచే మనం అక్కడ షాపులలో ఉన్నాయని దోలాడి దోలాడి ఒకటైతే ఒక కొబ్బరికాయ అగరబత్తీలు అయితే మనం అక్కడ తీసుకురావడం జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ కొబ్బరికాయలు ఎవరు కొట్టరు అనమాట. ఇక్కడ జర్మనీలో ఎవరు కొబ్బరికాయలు కొట్టరు. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్ప అక్కడ కొడటానికి ఛాన్సే లేదనమాట. ఇట్లా మనమైతే ఆ పూజకు సంబంధించిన సామాన్లు అయితే మనం వెతికి పట్టుకోవడం జరిగింది. అంటే మా వాళ్ళు కూడా అక్కడ చేస్తారు, కాకపోతే మామూలుగా కొబ్బరికాయలు దొరకవు. అంటే మరి ఈ సంవత్సరం అయితే కొబ్బరికాయలు ఎతికి ఎతికి పట్టుకోవటం జరిగిందనమాట, కొబ్బరికాయ కొడదామని. తర్వాత ఇక మా మనవడు మనవరాలు వాళ్ళైతే, మా మనవరాలు అయితే బాగా పూజ అయితే అది బాగా ఇష్టం అనమాట, బాగా చేస్తుంది అది. ఈ సంవత్సరం పూజ తర్వాత మనం గుడికి వెళ్దామని ఒక ప్లాన్ చేసినాము. ఎక్కడ జర్మన్లో ఎక్కడ గుళ్ళు ఉన్నాయని మనం అయితే వెతకటం జరిగింది. వాళ్ళు కూడా మా వాళ్ళు కూడా 7-8 సంవత్సరాలు ఎందుకని వచ్చేప్పుడు గుడికి అయితే పోలేదు. వాళ్ళకు కూడా గుడి ఎక్కడ ఉంటుందో అంత పెద్దగా ఇంట్రెస్ట్గా ఎతకలేదు. కాకపోతే నేనేం చెప్పానంటే పూజ తర్వాత మనం అయితే ఒక గుడికి వెళ్దాము, ఎక్కడుందో వెతకండి, ట్రై చేయండి, మనం ఎక్కడన్నా గుడి ఉందో చూద్దామని ట్రై చేయటం జరిగిందనమాట. ఇంక ఈ పూజ కాగానే మనం ఒక గుడికైతే వెళ్ళినాము. అయితే ఆ గుడి కూడా మీకు ఎక్కడుంది, ఎలా వెళ్ళాము అనేది కూడా మీకు చూపెడతాను అనమాట. ఈ పూజ అయిన తర్వాత మనం వెంటనే ఇక్కడ మనకి పూజ అయిపోతారు దాదాపుగా 12 అయిపోయింది. అక్కడ అంటే గుడి తీసే టైమింగ్స్ కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 టైమ్స్ ఉన్నాయి. ఉదయం టైం మనం పూజ చేస్తూ ఉన్నాం కాబట్టి మనకి కుదరదు కాబట్టి మనం మధ్యాహ్నం టైంలో వెళ్దామని 11 ఆ టైంలో అనుకుంటా బయలుదేరి ఉంటాము. ఇప్పుడైతే పూజ అయితే అయిపోవాలని పూజ అయితే మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు మా వాళ్ళు కూడా. ఎందుకంటే అక్కడ గుడి మళ్ళీ మూసేస్తే సాయంత్రం 6 అంటే మళ్ళీ 6 నుంచి మళ్ళీ మనం ఇక్కడ రావడానికి కూడా ఇబ్బంది అయింది కదా. అందుకనే ఇక్కడ పూజ అయితే పొద్దున్నే లేచి దాదాపు అయితే కొంచెం లేటు లేస్తారు. ఈరోజైతే కొంచెం పెందలాడు లేసేసి పూజ అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నారనమాట. ఇక సెలబ్రేషన్ అయితే మనం జర్మన్లో ఈ విధంగా అంటే దాదాపుగా మన ఇండియన్స్ మొత్తం కూడా చేస్తారు. ఇక్కడ మామూలుగా ఇండ్లలో చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం చాలామంది చేస్తారు మన ఇండియన్స్ వాళ్ళు. ఎవరో ఒకరు కానీ దాదాపు అయితే చాలామంది ఈ మామూలుగా గుళ్ళకి వెళ్ళకపోయినా ఇంటి దగ్గర అయితే చేసుకుంటారు. ఎందుకంటే గుళ్ళు వెళ్ళాలంటే చాలా దూరం కాబట్టి కొంతమంది వెళ్ళలేరు కాబట్టి వాళ్ళకి కొంచెం టైమింగ్స్ కూడా ఇబ్బంది కాబట్టి ఎక్కువ మంది వెళ్ళరు. కాకపోతే ఈసారి మనం వెళ్ళాలని నేను వెళ్ళాలని పట్టుతోనే వెళ్ళాం అనమాట. అసలు చూడాలి గుడి ఎలా ఉంటుంది, జర్మనీలో గుళ్ళు ఉంటాయా, అసలు గుళ్ళు ఉంటే ఎలా ఉంటాయి అనే దాని మీద కొద్దిగా ఇంట్రెస్ట్తో చూద్దాం, అసలు ఒక గుడి అన్నా మనం చూద్దాం అన్నట్టు చిన్నగా పూజ అయిపోయిన తర్వాత ఇక బయలుదేరటం జరిగిందనమాట. ఆ గుడి కూడా మీకు ఎలా ఉంది, ఎట్లా ఉంది అనేది కూడా చూద్దాం మనం తర్వాత. ఇప్పుడైతే పూజ చూసారుగా, మామూలు పూజ అయితే ఇక అయిపోవచ్చింది దగ్గర దగ్గర. పూజ అయితే శ్రావణ శుక్రవారం అయితే బాగా చేసినారు, బాగా సెలబ్రేషన్ అయితే బాగా చేసాము ఇక్కడ. ఇక మనం దాదాపుగా ఇండియాలో చేసినట్టే అనిపించింది. ఇక్కడ కూడా మనం ఇండియాలో ఉన్న సెలబ్రేషన్ చేసుకున్నట్టే ఇక్కడ కూడా అనిపించింది. ఇక మనం అయితే పూజ అయితే అయిపోయింది. చూసారుగా మనం, ఇది ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఒక సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పేరుతోని ఇక్కడైతే ఒక టెంపుల్ అయితే కట్టారు. ఇది చాలా మారుమూల ప్రాంతంలో ఉంది. మనం చాలా దూరం, దాదాపుగా రెండు గంటల చిల్లర మనం జర్నీ చేసి ఇక్కడికి రావడం జరిగింది. దాదాపుగా 150 నుంచి 170 కిలోమీటర్లు చిల్లర ఉందన్నమాట ఇది మేము ఉండే దగ్గర నుంచి. ఇక ఇది చూసారు కదా, ఇది మామూలు మారుమూల ప్రాంతంలో ఉందన్నమాట, చాలా దూరము. ఇక్కడ చూసారా మనకు రాగానే అయితే వెహికల్స్ కనిపించినాయి. ఆ వెహికల్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆ వెహికల్స్లో దాంట్లో నిద్రపోవటం కోసం వాళ్ళు కొంతమంది ఇలా వెహికల్స్ వాడతారు కదా. ఇక్కడ చూసారుగా వాళ్ళైతే ఏదో పూజ చేస్తూ ఉన్నారు. ఇది చూసారా ఇస్కాన్ టెంపుల్ అనమాట. వాళ్ళు ఇస్కాన్ సంస్థ వాళ్ళు ఈ టెంపుల్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చూసారా వెహికల్ అయితే మనకు చాలా కనిపించినాయి. ఇది ఆశ్రమం అనమాట. ఈ కృష్ణకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, అవి అలాంటి ఇస్కాన్ టెంపుల్ అంటే వాళ్ళు కృష్ణుడికి సంబంధించిన పూజలు ఎక్కువ దానికి సంబంధించిన బోధనలు చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఆశ్రమం టైపు, దీంట్లో వచ్చిన వాళ్ళు ఒక 4-5 రోజులు కూడా ఇక్కడ ఉండొచ్చు మామూలుగా. ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉండొచ్చు అనమాట. ఆశ్రమం టైప్ అనుకో, దాంట్లో టెంపుల్ కూడా వీళ్ళు ఏర్పాటు చేశారనమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఆ ముందర చూసారా చిన్న గరుడ స్తంభం లెక్క ఉంది. ఇది చూసారా welcome to Simhachalam అంటే సింహాచలం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ లెక్క ఆ పేరు మీద ఆ టెంపుల్ ఎలా ఉంటుందో, అలా విగ్రహం ఎలా ఉంటుందో అలా వీళ్ళు ఏర్పాటు చేశారనమాట. ఇది మనం లోపలికైతే ఎంట్రన్స్ అయినాము. ఎంటర్ అయిన లోపలైతే మనకి ఈ విధంగా కనిపించింది అనమాట. అంటే జస్ట్ లోపలైతే టెంపుల్ వాతావరణమే కనిపించింది మనకి. చూస్తారు అక్కడ డోలు, తర్వాత మైకులు, తర్వాత వాళ్ళు అంటే వాళ్ళు కీర్తనలు చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కువ భజనలు చేస్తారంటాం కదా, అట్లా భజనలు చేస్తారనమాట. దానికి ఏదో టైమింగ్స్ కాదు కానీ ఏదో పండగల సందర్భంగా తర్వాత ఏదో ఏదో వాళ్ళకి కొన్ని డేట్స్ అయితే ఉన్నాయి. ఈరోజైతే మనకు ఏం లేదు, మనం దాదాపు వెళ్తారకే మనకి 1:32 అట్లా అయింది. అది అప్పటికి మనకి పూజ అయితే అయిపోయింది అక్కడ. ఎవరైతే పూజారి అయితే మనకు కనిపించలేదు. పూజ అయితే అయిపోయింది. అంటే మనం ఒక పూజారిని వీళ్ళందరినీ కలవాలంటే మనం అంతా ఏదో అపాయింట్మెంట్ ఏదో ఉంది. అదైతే మనం డైరెక్ట్గా వెళ్ళినాం కాబట్టి మనం అవన్నీ ఏం తీసుకోలేదు. అసలు మనకు తెలియదు కదా, దాని విధానమే తెలియనప్పుడు మనం ఇవన్నీ తీసుకుంటాం. అందుకని మనం డైరెక్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం. టెంపుల్కి వెళ్ళిపోయి చూస్తాం అనమాట. చిన్న లోపలైతే బాగానే ఉంది. లోపల పూజలు అవన్నీ అయితే చేసి ఉన్నారు. మన దగ్గర ఉన్నట్టే అక్కడ అన్నీ ఉన్నాయి. చెడగోపురాన్ని, తర్వాత ఆరతి కర్పూరము, పూలతోని అన్నీ వాళ్ళైతే పూజలు అయితే బాగానే కనిపించింది మనకి. మనకి ఇండియన్ దేవాలయం టైపే మనకి అక్కడ కూడా వాళ్ళు కనిపించింది అనమాట. ఆ వాతావరణం అయితే మనకు అక్కడ కనిపించింది. ఇది లోన అనమాట. లోన మనకి వాళ్ళు అప్పుడప్పుడు మనకి ఆ డోళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు మామూలుగా కీర్తనలు చదువుతారనమాట. కొంతమంది ఈ టెంపుల్కి సంబంధించిన స్టాఫ్ అయితే కొంతమంది ఎప్పుడు ఇక్కడే ఉంటారట. వాళ్ళకి స్టాఫ్ రూమ్స్ కూడా ఉన్నాయి దీనికి వెనకాల, తర్వాత దీని ఎదురుగా, తర్వాత రకరకాలుగా వీటికి సంబంధించిన స్టాఫ్ అయితే ఉన్నారు. వాళ్ళైతే అప్పుడే వంటలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి లంచ్ టైం అయింది కాబట్టి వాళ్ళు వంటలు చేసే కార్యక్రమంలో ఉన్నారు. మనం వాళ్ళతో ఎవరితోనైతే మనం మాట్లాడాలంటే మన ఇండియన్సే కాకపోతే మన తెలుగు వాళ్ళు అయితే ఎవరు లేరు అక్కడ, కనిపించలేదు ఎవరు. అక్కడ మొత్తం మిగతా వేరే స్టేట్ల వాళ్ళు అయితే ఉన్నారు. ఇస్కాన్ టెంపుల్ అంటే అది నేషనల్ వేజ్గా ఉంటుంది కదా. ఆ టెంపుల్లో అందరూ రకరకాల దేశాల రకరకాల వాళ్ళు కూడా దాంట్లో పనిచేస్తూ ఉంటారు అనమాట. ఇది అనమాట టెంపుల్ ఎలా ఉందంటే ఒక చూసారా, ఇక్కడ కూడా అది పెంకుటిల్లు టైపే మామూలుగా ఎప్పుడు పాత, చాలా పాత పురాతనమైందంట. చాలా ఒక 20 ఇయర్స్ బ్యాకే దీన్ని కట్టారట ఈ టెంపుల్ని. 20 సంవత్సరాల ముందే దీన్ని ఇక్కడ కట్టారంట. అది ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కట్టారు, వాళ్ళే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు రకరకాల బయటకు వచ్చిన మనం పూజల అంటే దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చినాము. బయట కూడా వీళ్ళ క్షేత్రాలు ఉన్నాయి, వ్యవసాయ క్షేత్రం ఉంది, అది కూడా చూద్దాం మనం ఎలా ఉందన్నది. ఇదైతే గరుడ స్తంభం చెప్పే కదా ఇందాక, దాని ఎదురుగా గరుడ స్తంభం ఉంటుంది. ఈ గరుడ స్తంభం ముందు ఒక చిన్న ఆ దీపం వెలిగించడానికి ఒక చిన్న టెంపుల్ పిల్లర్ వేశారు చూసారా. పిల్లర్ మీద ఒక ఇల్లు వేసి దాని మీద కట్టారు, దాంట్లో ఒక దేవుడు దీపం అయితే ఉన్నది. ఇదేమో గరుడ స్తంభం అనమాట. మనం చుట్టూ తిరగటానికి కూడా చిన్న కొద్ది ప్లేసు. ఇదేమో వాళ్ళు భజనలు కీర్తనలు అవన్నీ చేయటానికి హోమం కూడా ఉందాడ. ఇక్కడ చూసారా, ఇది మొత్తం ఆ టెంపుల్ బిల్డింగ్ అనమాట. ఇది టెంపుల్ బిల్డింగు, కొంత వాళ్ళ స్టాఫ్ పైన చూసారా అది ఉంది. పైన మనం మన గుడికి పెడతాం కదా పైన, అలాగా వీళ్ళు కూడా దానిపైన అయితే కనిపించింది మనకి. ఇది బ్యాక్ సైడ్ దాని ముందు కూడా ఉంది స్టాపు. ఈ బ్యాక్ సైడ్ ఆ రూము లో వాళ్ళంతా ఉన్నారనమాట. లంచ్ చేస్తూ ఉన్నారు అక్కడ ఏదైతే ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు. ఇది గోశాల అనమాట. గోశాల కూడా వాళ్ళకి దాదాపు చాలా ఆవులు ఉన్నాయి. ఒక 20-30 ఆవులు అయితే మనకు కనిపించినాయి ఆడ గోశాల. ఇది తులసి వనం అనమాట. ఇది షేడ్ నెట్ కింద తులసి వనము. ఇది వాళ్ళ వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్ పనిముట్లు కూడా ఇక్కడ కనిపించినాయి. ఇది వాళ్ళ వ్యవసాయ క్షేత్రం అనమాట. దీంట్లో వివిధ కూరగాయలు, పండ్లు అలాంటివి వేసేసి వాళ్ళు తినటం కోసం దీన్ని వాడుకుంటారు. కూరగాయలు, తర్వాత వివిధ రకాల పండ్ల చెట్లు కూడా దీని ఇక్కడ మనకు కనిపించినాయి అనమాట. ఇది మొత్తం పూలు, పండ్లు కి సంబంధించినవి అనమాట. పూలు, కూరగాయలు, ఎందుకంటే వాటికి కావాలి కదా. ఇది చూసారా, వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళకి పనిముట్లు, యాపిల్ కనిపించింది. యాపిల్ చెట్లు కూడా మనకు చాలా కనిపించినాయి. తర్వాత ఇంకా వేరే చెట్లు కూడా కనిపించినాయి. యాపిల్ అయితే చాలా ఉన్నాయి దాంట్లో. ఇది చూసారా, టమాటా, బంతి, ఇట్లా పూలేమో పూజకి, ఈ టమాటా ఏమో వాళ్ళ తిండికి అనమాట.